హలో అండి, ఎలా ఉన్నారు అంతా? నేను కూడా చాలా బాగున్నాను. సో డెలివరీ అయిన తర్వాత చాలామందికి బాలింతలకు పాలు అయితే సరిగా పడవండి. అలాంటి వారి కోసమే ఈ రెండు టిప్స్ అయితే చెప్తాను. సో జాగ్రత్తగా ఫాలో అయితే కనుక ఎవరికైతే పాలు సరిగా రావటం లేదో వాళ్ళకి డెఫినెట్గా వన్ అవర్లో పాలు అయితే పడతాయండి. సో ఇది వెల్లుల్లిపాయ కాబట్టి న్యాచురల్గా చాలా మనకి బెనిఫిట్స్ అయితే ఉంటాయి. ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు కాబట్టి న్యాచురల్గా ట్రై చేయండి. ముందుగా ఇలాగా మనకి మంచి గర్భాలు ఉన్న వెల్లుల్లిపాయనైతే తీసుకోండి. వెల్లుల్లిపాయ గర్భాలు అనేవి కొంచెం పెద్దగా ఉండేలా చూసుకోండి. ఇలా పాలు అసలు లేవు అనుకుంటే ఫైవ్ టు సిక్స్ అలా తీసుకోండి. ఓకే, నాకు అంతంత మాత్రం ఉన్నాయి అనుకుంటేనేమో ఒక ఫోర్ are five అయితే సరిపోతాయి. ఇలా మొత్తం గర్భాలు అయితే తీసుకోండి. కొంచెం మీడియం సైజు ఉన్న వెల్లుల్లిపాయని తీసుకొని ఈ చిన్నులపాయతో మనకి న్యాచురల్గా పాలు పడటం వల్ల పిల్లలకు కూడా అరుగుదల అనేది బాగుంటుందండి. సో ఇది వేడి చేస్తుంది కాబట్టి డైలీ తీసుకోవడం అంత మంచిది కాదు. డే బై డే కానీ లేకపోతే రెండు రోజులకు ఒకసారి కానీ నేను చెప్పిన రెమెడీని అయితే ట్రై చేయండి. డెఫినెట్గా మీకు వన్ అవర్లో పాలు అయితే పడతాయి. ఇలాగ మొత్తం పొట్టు తీసుకోవాలండి. పైన పొట్టు ఉండడం వల్ల తొందరగా కుక్ అవ్వవు. సో అందుకోసమని మనం ముందుగా వీటిని మొత్తం పొట్టుతో సహా పీల్ చేసుకోవాలి. వెల్లుల్లిపాయలో ఉండే విటమిన్స్ కానీ ఇంకా ఏమైనా మినరల్స్ సరే మనకి పాలు పట్టడానికి బాగా సహకరిస్తాయి కాబట్టి వెల్లుల్లిపాయ అనేది చాలా మంచిది బాడీకి. సో మనకి కూడా డెలివరీ అయిన లేడీస్ పరంగా అయితే మన యూరినరీ సిస్టమ్ కూడా క్లీన్ అవుతుంది కాబట్టి వెల్లుల్లిపాయ చాలా మంచిది. ఇంకా మన పెద్దవాళ్ళు కూడా వెల్లుల్లి పచ్చి వెల్లుల్లిపాయని వేడివేడి అన్నంలో పెట్టుకొని గర్భాలు తినమని చెప్తూ ఉంటారు. ఫస్ట్ డెలివరీ అయిన ట్వంటీ వన్ డేస్ వరకు వాళ్ళకి తెలిసినంత మనకేమీ తెలియవు కదా. ఇంకా దీన్ని ఎలా తయారు చేయాలంటే ఫస్ట్గా ఒక గిన్నెని తీసుకొని ఒక టీ గ్లాసు టీ గ్లాసు పాలను అయితే మనం పోసుకోవాలి. పాలల్లో ఉడికించడం వల్ల వెల్లుల్లిపాయలో ఉండే వేడి అనేది తగ్గుతుంది. అందుకోసం మనం పాలు తీసుకోవాలి. పాలు ఇలాగా మరుగుతూ ఉన్నప్పుడు ఫస్ట్లో అయితే వేయకండి, పాలు విరిగిపోయే అవకాశం ఉంది కాబట్టి ఇలా మరుగుతూ ఉన్నప్పుడు మనం ఇందాక గర్భాలు తీసి పెట్టుకున్న వెల్లుల్లిపాయనైతే పాలలో వేసి మరిగించండి. సో ఇలాగా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండండి. వెల్లుల్లిపాయ వెల్లుల్లిపాయ అనేది మనకి బాగా కుక్ అవ్వాలి, పాలల్లోనే కుక్ అవ్వాలండి. ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ వెల్లుల్లిపాయని బాగా కుక్ చేసుకోవాలి. మధ్య మధ్యలో అడుగంటుతూ ఉంటుందండి. సో సిమ్లోనే పెట్టుకొని బాగా ఉడికించుకోవాలి. ఇదండి ఫైనల్గా ఇలా ఉడికిపోతుంది. మీకు ఇష్టమైతే ఇలాగే ఉత్తినే తినేయొచ్చు, లేకపోతేనేమో ఒక చిటికెడు బెల్లాన్ని యాడ్ చేసుకొని తినేయండి. అంత టేస్ట్లెస్గా అయితే ఉండదు, బాగానే ఉంటుంది. సో తిన్న తర్వాత ఒక గ్లాస్ గోరువెచ్చని నీళ్ళు అయితే తీసుకోండి. ఇది వచ్చేసి సెకండ్ టిప్ అండి. మనకి ఇక్కడ కనిపిస్తున్న నట్స్ అన్నీ కూడా మీకు మీ ఇంట్లో ఏ డ్రై నట్స్ ఉంటే అవి తీసుకోండి. ఓవర్ నైట్ లేదా ఫోర్ ఫోర్ అవర్స్ పాటు మనకి నానబెట్టుకొని ఇంకా మనకు అవైలబుల్గా ఉండే ఫ్రూట్స్ని అయితే కట్ చేసుకొని నైట్ డిన్నర్లో తినేయండి. ఇంకా ఎక్స్ట్రా ఫుడ్ ఏమీ తీసుకోవాల్సిన అవసరం లేదు. సో ఇలాగ లైట్ వెయిట్తో ఆహారాన్ని తీసుకోవడం వల్ల కూడా మనకి మార్నింగ్ కల్లా పాలు బాగా ఉంటాయి. సో ఇలాంటి హెల్తీ పాల వల్ల కూడా పిల్లల బ్రెయిన్ డెవలప్మెంట్ ఉంటుంది. సో ఇదండి. ఇలాంటి మంచి వీడియోస్ కోసం షేర్, సబ్స్క్రైబ్ అండ్ లైక్ చేయండి. Thank you. Bye bye.